హాయ్ చిల్డ్రన్స్, ఈరోజు వీడియోలో ఆల్జీబ్రా ఫార్ములాస్ సొల్యూషన్ ఎలాగో నేర్చుకుందాం. ముందుగా ఏ పవర్ వన్ అంటే ఏ అని అర్థము. అలాగే ఏ పవర్ టూ లేదా ఏ స్క్వేర్ అంటే ఏని into A, A into A అని అర్థము. అంటే ఏని టూ టైమ్స్ మల్టిప్లై చేయమని అర్థము. అంటే ఇక్కడ టూ ఉంది కాబట్టి టూ టైమ్స్ని ఏతో మల్టిప్లై చేయాలి. A into A, A square అంటే ఏని టూ టైమ్స్ రాయమని. అలాగే ఏ పవర్ త్రీ లేదా ఏ క్యూబ్ అంటే ఏని త్రీ టైమ్స్ మల్టిప్లై చేయమని. A into A into A. A power four అంటే ఏని ఫోర్ టైమ్స్ మల్టిప్లై చేయమని అర్థము, ఇంటూ ఏ. ఈ విధంగా ఇప్పుడు A plus B, A plus B whole square equal to A square plus two A B plus B square. ఇది ఒక ఫార్ములా. ఈ ఫార్ములాకి A plus B whole square is equal to A square plus two A B plus B square. ఈ సొల్యూషన్ ఎలా వచ్చిందో మనం నేర్చుకుందాం. A plus B whole square అంటే ఇక్కడ ఏ స్క్వేర్ అంటే ఏ ఇంటూ ఏ అని నేర్చుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏ ప్లేస్లోని ఏ ప్లస్ బి ఉంది. ఈ ఏ ప్లస్ బిని టూ టైమ్స్ మల్టిప్లై చేస్తే ఈ సొల్యూషన్ అంతా వస్తుంది. అది ఎలాగో చూద్దాం.
A plus B whole square equal to A plus B into A plus B. ఈ ఏ ప్లస్ బిని టూ టైమ్స్ రాశాను, A plus B into A plus B. ఇప్పుడు ఈ ఫస్ట్ ఈ ఏ తోటి ఏ ఇంటూ ఏ, అలాగే ఈ ఏ తోటి ఫస్ట్ ఈ ఏని మల్టిప్లై చేయాలి. ఆ తర్వాత మరలా ఈ ఏ తోటి బిని మల్టిప్లై చేయాలి. ఫస్ట్ ఈ ఏ తోటి మల్టిప్లై చేసి చూద్దాం. ఏ ఇంటూ ఏ బ్రాకెట్, తర్వాత ఇక్కడ ప్లస్ ఉంది, ఆ ప్లస్ని ప్లస్ లాగా వేస్తాం. ఇప్పుడు A into B, A into B. ఇప్పుడు ఏ తోటి ఏ ఇంటూ ఏ మల్టిప్లై చేసాము. నెక్స్ట్ ఏ ఇంటూ బిని మల్టిప్లై చేసాం. ఇప్పుడు నెక్స్ట్ ఈ బి తోటి ఈ ఏని మల్టిప్లై చేయాలి. నెక్స్ట్ ఈ బి తోటి మరలా బిని మల్టిప్లై చేయాలి. ఇప్పుడు B into A plus B into A, మరలా B into B plus B into B, A into A. ఇక్కడ ఏ ఇంటూ ఏని ఏ స్క్వేర్గా మనం రాసాం. ఇప్పుడు ఈ ఏ ఇంటూ ఏని సింప్లిఫై చేసి ఏ స్క్వేర్గా రాసుకుందాం. ఏ ఇంటూ ఏ అంటే ఏని టూ టైమ్స్ని ఏ స్క్వేర్గా రాసుకుందాం. Plus A into B, A B, ఏని బిని మల్టిప్లై చేస్తే ఏబి అవుతుంది. ప్లస్ని యాజ్ it ఈజ్గా రాసుకుంటాం. B into A B A, B A అన్న ఏబి అన్న ఒకటే, అందుకోసం ఏం చేస్తున్నానంటే ఏబి అని రాస్తున్నాను.
Plus B into B, ఈ బిల్ని సేమ్ ఇలాగే బి ఇంటూ బి అంటే బి స్క్వేర్ కింద మారుతుంది. ఇప్పుడు B into B B square. ఇప్పుడు A square plus A B plus A B plus B square. ఇక్కడ ఒక ఏబి ఉంది, ఇక్కడ ఒక ఏబి ఉంది. ఈ రెండాటిని యాడ్ చేస్తే ఏబి అండ్ ఏబి, ఈ రెండాటిని యాడ్ చేస్తే రెండు ఉన్నాయి కాబట్టి టూ ఏబి అవుతుంది. A square plus A B plus A B two A B, రెండు ఏబీలు కాబట్టి two A B plus B square. ఇప్పుడు దీన్ని ఇక్కడ రాస్తున్నాం, A plus B whole square is equal to A square plus two A B plus B square. ఈ టోటల్ సొల్యూషన్ మనం చేసిన తర్వాత సింప్లిఫై అయిన ఫార్ములాయే A plus B whole square is equal to A square plus two A B plus B square అని మరి డైరెక్ట్గా చదువుకుంటాం. దాన్ని మన సొల్యూషన్ రూపంలో చేస్తే ఈ సమ్మంతా చేసిన తర్వాత అప్పుడు ఈ ఫార్ములా మనకి వచ్చిందని అర్థము. నెక్స్ట్ మనం A minus B whole square అనేది నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. మీకు సింపుల్గా అర్థమైనట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Mani arts sixty four. Thank you. Bye bye.